IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
telangana లో 28 కల్లా టీడీపీ పుంజుకొని ఈ ఫార్ములా ఇప్పుడు పోయిన ఎన్నికల్లో జనసేన, bjp, ఇంకోటి ఏంటంటే టీడీపీ కూటమి ఏ రకంగా అయితే కలిసికట్టుగా జగన్మోహన్ రెడ్డి ఓడించాయో, ఇక్కడ కూడా రేపు ఆ కూటమి కలిసికట్టుగా ఎలక్షన్స్కి వెళ్ళే అవకాశం ఉందంటారా? నెక్స్ట్ ఏంటంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో రేపు రాబోయే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో హైదరాబాద్ మేయర్ పీఠం అనేది ఇటు bjp congress కాకుండా టీడీపీ జనసేన కలిసి ఆ కుర్చీపై చైర్ వేసే అవకాశం ఉందంటారా? కుర్చీపై సీటు, కుర్చీ కనేసి
ఇప్పుడు నీకు ఇక్కడ చెప్తా, ఇప్పుడు టీడీపీ, జనసేన, bjp అక్కడ ఆంధ్రలో ఒక కూటమిగా ఏర్పడి ఒక గణనీయమైన విజయం సాధించింది, చాలా పెద్ద గొప్ప విజయం సాధించడం జరిగింది. అక్కడ ఎలక్షన్స్ జగన్ మీద జరగడం జరిగింది, అక్కడ ఉన్న ముఖ్యమంత్రి మీద, అక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన మీద. కానీ తెలంగాణకు వచ్చాడు, ఈ తెలంగాణ ఆంధ్రలో మళ్ళీ పోటీ చేస్తే ఏ విధంగా ఉంటుందో నాకు తెలియదు. కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడికి వచ్చి అదే కాంబినేషన్తో అదే ఎక్స్పెరిమెంట్తో ఇక్కడ పోటీ చేస్తే ఆ ఫలితాలు వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ నేను చెప్తాను నందుగారు, ఇప్పుడు ఇప్పటికి కూడా ఈ రెండు పార్టీలు టీడీపీ, వైసీపీ సరే, జనసేనను పెద్దగా అది పెద్ద గొప్ప పార్టీ అది అనుకోని ఏదో అక్కడ లెక్కలు గెలిచింది, అది పెద్ద సీరియస్ అది ఇప్పటికి కూడా
జనసేన ఆంధ్ర పార్టీలు అనుకోండి, అలా అనుకునే కదా సార్ 21 సీట్లు సాధించారు వాళ్ళు.
వచ్చే 21 వస్తాయి, 31 వస్తాయి, మళ్ళీ రేపు మళ్ళీ ఎలక్షన్లో జీరో అవుతుంది. అది అవి కాదు. ఇప్పుడు ఆయన అవి ఇక్కడ telangana లో ఏమున్నది జనసేన ఏముంటుంది ఇక్కడ? ఇప్పుడు ఒకటేంటంటే ఇక్కడ కూడా ఏంటంటే ఇప్పుడు జనసేన కూడా ఓకే మీరు అంటాను కాబట్టి జనసేన కూడా ఇంక్లూడ్ చేస్తుంది.
ఓకే,
ఈ మూడు పార్టీల యొక్క అధిక నాయకత్వం ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చింది. ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చిన ఏ రాజకీయ పార్టీకి కూడా telangana లో స్థానం అంత పెద్దగా ఉండదు. ఎందుకు ఉండదంటే ఈ తెలంగాణ రాష్ట్రమే ఆంధ్ర పరిపాలకులకు, ఆంధ్ర నాయకులకు వ్యతిరేకంగా కొట్లాడి వచ్చింది తెలంగాణ. ఆ telangana లో రేపు మళ్ళీ చంద్రబాబు వచ్చి హైదరాబాద్లో మేము టీడీపీ కైవసం చేసుకుంటాం, మేము మళ్ళీ సెటిల్ ఆంధ్ర పరిపాలన మళ్ళీ ఇక్కడ చేస్తామంటే తెలంగాణ ప్రజలు ఒప్పుకోరు, సాధ్యం కూడా కాదు. ఒకవేళ అట్లా కలిస్తే ఉన్న bjp బేస్ కూడా దెబ్బతింటుంది. ఇక్కడ ఆంధ్రాలో వేరు, ఇక్కడ వేరు పరిస్థితి. bjp ఒకవేళ టీడీపీ జనసేనతో కలిసి రేపు ఒకవేళ వాళ్ళు ఎలక్షన్స్ పోతే మాత్రం తప్పకుండా తెలంగాణ సెంటిమెంటు బలపడుతుంది.
ఆ సెంటిమెంట్లో అది congress లాభపడుతుందా లేదా brs లాభపడుతుందా నాకు తెలియదు. కానీ ఒకటి మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా, telangana ప్రజలకు ఆంధ్ర నాయకత్వంలోని ఏ పార్టీలను కూడా ఆదరించరు. ఒకవేళ వాళ్ళు మొండికి వచ్చి మేము ఇక్కడ రాజకీయం చేస్తామంటే మాత్రం telangana సెంటిమెంట్ అనేది మళ్ళీ ఒకసారి బలపడుతుంది. దాని యొక్క పరిణామాలు మళ్ళీ వాళ్ళు సవిచూడాల్సి వస్తుంది, అంటే దాన్ని ఫేస్ చేయాల్సి వస్తుంది.
ఓకే. ఇప్పుడు telangana లో ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్ దివ్యాంగులపై కొన్ని వ్యాఖ్యలు చేశారు, రిజర్వేషన్లు తీసేయాలన్నట్టు ఆమె ట్వీట్ చేశారు. ఎట్లా చూస్తారు సార్?
స్మితా సబర్వాల్ మొత్తం సీఎం ఆఫీసులుండి ఆమె ఒక సూపర్ ఐఏఎస్ ఆఫీసర్గా మొత్తం అధికారం చెలాయించింది.
గత ప్రభుత్వ హయాంలో 10 సంవత్సరాలు.
గత ప్రభుత్వంలో దాదాపు 9.5 సంవత్సరాలు సీఎం ఆఫీసులో కీలక బాధ్యతలతో ఆమె ఎవరికి కూడా జవాబుదారు కాకుండా కేవలం కేసీఆర్కు జవాబుదారుగా ఉండి ఆమె ఒక విధంగా మొత్తం ఆమె విమ్స్ అండ్ ఫ్యాన్సీస్ అంటారు, అంటే నా ఇష్టం నేను ఏం చేస్తే కదే. అది ఇంకా బహుశా అది పోనట్టున్నది ఏది ఆలోచన కానీ అలవాట్లు కానీ ఆ పద్ధతులు కానీ. ఇప్పుడు ఎందుకంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి ప్రజలకు సేవ చేయాల్సిన అధికారి దివ్యాంగులమైన స్టేట్మెంట్ వాళ్ళు మామూలు వీక్, వాళ్ళు ఎటువంటి ఏది ఎవరికి హాని చేసే పరిస్థితి ఉండదు, వేరే వేరే మీద పెద్దగా చేసేది ఉండకుండా వాళ్ళకే ఎవరైనా సాయం చేయాల్సిన పరిస్థితి. వాళ్ళు ఎవరు సాయం చేస్తే తప్ప వాళ్ళు మనుగడ సాధించలేని వాళ్ళని పట్టుకొని వాళ్ళ మీద మీరు కామెంట్ చేయడం అంటే అదేమిటి అంటే దాన్ని ఏమంటాం అంటే మనం ఒక మానవతత్వం కూడుకున్న వాళ్ళు ఎవరు కూడా దివ్యాంగుల మీద ముఖ్యంగా ఫిజికల్లీ ఛాలెంజ్డ్ మీద ఎవరు కూడా కామెంట్ చేయరు. కామెంట్ చేయకపోగా మనకు సాధ్యమైతే చేతనైతే ఇంత ఏదైనా సాయం చేస్తామంటారు. కానీ వాళ్ళ మీద మనం అంటే మాత్రం అది చాలా తప్పుడు పద్ధతి, తప్పు అది.
ఓకే.